Welcome back. యుగానికో ఉగాది కాదు, ఏటేటా ఉగాది కావాలి, ప్రతిరోజు ఉగాది రావాలి, ప్రజల బతుకుల్లో ఉషస్సులు నింపాలి. ముఖ్యంగా సమస్త ప్రపంచాన్ని అక్కున చేర్చుకునే హిందూ దేశం తేజోమయమైన కోటి కోటి ఆలోచనా తరంగాలను విశ్వానికంతటికీ విస్తరింపచేయాలి. ఆ దిశగా మొదలైన హిందూ సంఘటన అనే కార్యాన్ని మహారాష్ట్రలో డాక్టర్ కేశవరావు బలీరామ్ హెడ్గేవార్ స్థాపించాడు. ఆయన మొదలుపెట్టిన సంఘటనా కార్యం ఇప్పుడు హిందూ ప్రభంజనం సృష్టిస్తోంది. ఇప్పుడు దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అనేక మార్పులకు కారణమైంది. అంతటి త్యాగమూర్తి అయిన డాక్టర్ హెడ్గేవార్ మూలాలు మన తెలంగాణకు చెందినవి అనేది చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. మరి తెలంగాణలో ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో ఎలాంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి?
ఆర్ఎస్ఎస్ శ్రేణులకు ఉగాది అంటేనే ఊషస్సు. ఉగాది రోజున పుట్టిన యుగపురుషుడు హెడ్గేవార్. తెలంగాణలోని కందకుర్తిలో హెడ్గేవార్ పూర్వీకులు. డాక్టర్ హెడ్గేవార్ అంటే ఒకప్పుడు ఎవరు అని రివర్స్ ప్రశ్నించేవారు. ఆర్ఎస్ఎస్ గురించి కూడా అంతే అవహేళనగా మాట్లాడేవారు. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులను నిక్కర్వాలే పొట్టే అంటూ కించపరిచేవారు. అయితే ఆర్ఎస్ఎస్ ఆలోచన విధానం, అది పనిచేసే తీరు ఎలా ఉంటుందో పంతొమ్మిది వందల ఎనభైల నాటికి గాని ఈ ప్రపంచానికి అర్థం కాలేదు. అయితే అప్పటికి చాలా మంది లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే పార్లమెంట్లో పెను ప్రభంజనమై ఆనాటి కాంగ్రెస్ సీనియర్ల వారసుల ఉనికినే ఇప్పుడు ప్రశ్నార్థకంగా చేసే స్థాయికి కమ్ముకొచ్చేసింది. ఆర్ఎస్ఎస్ ను ఏ విధంగా అణచివెయ్యాలా అని చూసే కాంగ్రెస్ కుటుంబానికి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ పేరు చెబితేనే వెన్నులో వణుకు పుడుతోందంటే అతిశయోక్తి కాదేమో. దేశానికి స్వాతంత్ర్యం తెచ్చింది తమ కుటుంబమేనని చెప్పుకునే కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ఆ ఆర్ఎస్ఎస్ కారణంగానే అదృశ్యమైపోయే స్థితికి చేరుకున్నారంటారు రాజకీయ సామాజిక విశ్లేషకులు. అయితే అలాంటి ఆర్ఎస్ఎస్ అనే ఓ చిన్న విత్తనాన్ని వందేళ్ల క్రితం స్థాపించిన ఫలితంగానే ఇప్పుడిలా అందరి నోళ్లలో నానుతూ ఉండటం ఓ చారిత్రక సత్యం. ఆ సంస్థ స్థాపకుడే డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్. అందరూ షార్ట్గా ప్రేమగా డాక్టర్ జీ అని పిలుచుకుంటారు. ఆయన పుట్టింది ఉగాది నాడే. ప్రపంచానికి ఉషస్సులు అందించే ఉగాది శుభదినాన్నే హెడ్గేవార్ పుట్టటం ఆర్ఎస్ఎస్ శ్రేణులందరూ ఓ గొప్ప ఉషోదయంగా భావిస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి అంటే హిందువులకు ఉగాది. దాదాపుగా దేశమంతా ఈ రోజునే ఉగాదిని జరుపుకుంటుంది. ఉగాది అంటే యుగారంభమే. విశ్వ సృష్టి ఉగాది రోజునే జరిగిందని ప్రాచీన పురాణాలు చెబుతున్నాయి. అయితే ప్రాచీన హిందూ జాతిని ఆధునిక యుగంలో ధీరోదాత్తమైన పటిష్టమైన సంఘటిత శక్తిగా తీర్చిదిద్దేందుకు అత్యంత బలమైన పునాదులు వేసిన డాక్టర్ జీ పుట్టింది కూడా ఉగాది రోజే కావటం ఆ విధాత నిర్ణయమే కావచ్చంటున్నారు.
చైత్రశుద్ధ సూర్యుడు తన కిరణాలతో భూమిని ముద్దాడే శుభదినాన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీన ధృవతారలాంటి ఓ నక్షత్రం భూమ్మీద పుట్టిందని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలంతా అపురూపంగా చెప్పుకుంటారు. హిందూ సంప్రదాయంలో కొత్త సంవత్సరంగా భావించే ఉగాది నాడే హెడ్గేవార్ ఉదయించారు. ఆ రోజే ప్రకృతి ఒక కొత్త ఆలోచన విత్తనాన్ని నాటిందంటారు. ఆ విత్తనం పేరే హిందుత్వ సిద్ధాంతం. ఒక సామాన్యమైన ఆలోచన పంథా నుంచి పుట్టి అసాధారణ వృక్షంగా ఎదిగిన ఆర్ఎస్ఎస్ కు ఆద్యుడు హెడ్గేవార్. నాగపూర్లోని ఒక తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన కేశవ్ బాల్యంలోనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా మిగిలాడు. అయితే ఆ కష్టాలేవి ఆయన ఆత్మబలాన్ని కరిగించలేదు. బదులుగా అవి ఆయనలో ఒక అగ్నిని రగిలించాయి. బ్రిటిష్ ఆధిపత్యంలో హిందువులపై జరుగుతున్న అన్యాయాలు, సమాజంలోని చీలికలు ఆ బాలుడి హృదయంలో ప్రశ్నల సుడిగాలిని రేపాయి. వందే మాతరం అనే పాట కోసం పాఠశాల నుంచి బహిష్కరణకు గురైన యువకుడు ఆ తర్వాత కలకత్తాలో వైద్య విద్యను పూర్తి చేసి డాక్టర్జీగా మారాడు. వ్యక్తుల రోగాల కోసం చికిత్స చేయదలుచుకోలేదు. సామాజిక రుగ్మతకే చికిత్స చేయాలనుకున్నాడు. ఈ దేశానికి, ఈ సంస్కృతికి హిందువుల ఐక్యతే శరణ్యమని బలంగా నమ్మాడు. హిందూ సమాజ ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించకపోతే ఆఖరికి ఈ దేశమే అడ్రస్ లేకుండా పోతోందనే భవిష్యత్ భయంకర చిత్రాన్ని గ్రహించాడు. డాక్టర్ జీ దేన్నైతే అంచనా వేశాడో అక్షరాలా అవే భయంకరమైన ప్రకటనలు ఇతర ప్రాంతీయ పలు జాతీయ పార్టీలు చేస్తూ ఉండటం గమనించాలంటారు ఆర్ఎస్ఎస్ సీనియర్ నాయకులు. అలాంటి దారుణమైన పరిస్థితులు ఏర్పడకూడదు అంటే హిందూ సంఘటన అనే మందును కనుక్కున్నాడు డాక్టర్ జీ. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున డాక్టర్ హెడ్గేవార్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ అనే సామాజిక సంస్థను స్థాపించాడు. మొదట్లో దానికి ఓ పేరంటూ ఉండేది కాదు. కేవలం ఒక ఐదుగురు వ్యక్తులతో ప్రతిరోజూ కలుసుకోవటం అనే కాన్సెప్ట్తో దసరా రోజున ఆలోచన విత్తనాన్ని నాటాడు హెడ్గేవార్. కాలక్రమంలో సంస్థకు పేరు పెట్టటం, గణవేష్ను సృష్టించుకోవటం, దేహదారుఢ్యం కోసం వ్యాయామం చేయటం, భారతమాత గుణగణాలను కీర్తించే విధంగా ప్రార్థనను రూపొందించుకోవటం జరిగాయి. ఇలా ఒక సామూహిక ఆత్మ జాగృతి అనే ప్రక్రియకు విస్తృత రూపమిచ్చాడు హెడ్గేవార్. హిందూ సమాజంలో చెల్లాచెదురైన శక్తులను ఒకతాటిపైకి తెచ్చి దేశాన్ని స్వాతంత్ర్యం వైపు, స్వాభిమానం వైపు నడిపించాలనే ఆయన స్వప్నం తొలినాళ్లలో ఒక చిన్న శాఖ రూపంలో మొలకెత్తింది. పంతొమ్మిది వందల నలభైలో ఆయన శరీరం విడిచేనాటికి దేశమంతటా శాఖలు విస్తరించాయి. తమిళనాడు నుంచి లాహోర్ దాకా వందలాది నిత్య శాఖలు ఆవిర్భవించాయి. ఈనాటికి తెలంగాణలోనే వెయ్యికి పైగా శాఖలు విస్తరించే స్థాయికి వెళ్ళింది. తెలంగాణలో ప్రతిరోజు పద్దెనిమిది వందలకు పైగా శాఖలు నడుస్తున్నాయట. వారానికో రోజు కలిసే సాప్తాహిక్ మిలన్లు మూడు వందల ఎనభై దాకా ఉన్నాయి. నెలకోసారి కలుసుకునే సంఘ మండలాలు రెండు వందల నలభై దాకా ఉన్నాయి.
కేవలం వ్యక్తులు కలవడమే కాదు, హిందూ చైతన్యంతో జరిగే సేవా సంస్థలు దాదాపు ఐదు వందలు నడుస్తున్నాయి. ఒకవైపు హిందువులను చైతన్యం చేసే కార్యక్రమాలు దేశమంతటా కొనసాగుతుండగానే హిందూ చైతన్యానికి తూట్లు పొడిచే కార్యక్రమాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. విధర్మీయ శక్తులు విజృంభిస్తూ పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి చోట్ల నిత్యం దాడులు, మానభంగాలు, లూటీలు, దహనాలు లెక్కలేకుండా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్లో జరుగుతున్న దారుణాలపై అంతర్జాతీయ సమాజం స్పందించాలంటూ ఆర్ఎస్ఎస్ జాతీయ నేతలు ఇటీవలే ఓ తీర్మానం చేశారు. అంతర్జాతీయ నేతలకు విజ్ఞప్తి చేశారు.
ఇందులో ముఖ్యంగా బంగ్లాదేశ్లో కనుక చూసినట్లయితే మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. మనం చూసినట్లయితే బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ఇరవై రెండు శాతం హిందువులు అక్కడ ఉండేవాళ్ళు. ఇప్పుడు అక్కడ హిందూ మైనార్టీల సంఖ్య కేవలం ఏడు శాతంకు పడిపోయింది అన్నట్లయితే అక్కడ ఉండేటువంటి మైనార్టీలు ఎలా జీవిస్తున్నారనే విషయం మనకు అర్థమవుతుంది. కనుక దీని విషయంలో ఐక్యరాజ్య సమితి లాంటి అంతర్జాతీయ సంస్థలు, మానవ హక్కుల సంఘాలు ఇవన్నీ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం ఏదో రాజకీయ పరమైనటువంటి దాడులు కావు బంగ్లాదేశ్ జరిగేటువంటివి. యోజనాబద్ధంగా ఇస్లాం జిహాదీలు చేస్తున్నటువంటి మతపరమైనటువంటి ధర్మపరమైనటువంటి దాడులు పనిగట్టుకుని చేస్తున్నారు. ఇది ఒక రకంగా మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది.
ఇలా మహారాష్ట్రలో పుట్టిన డాక్టర్ జీ ఒక అంతర్జాతీయ హిందూ చేతన వ్యవస్థను ఏర్పాటు చేయటం ఒక అంశమైతే, ఆయన పూర్వీకులు తెలంగాణకు చెందినవారు కావటం మరో ఆసక్తి రేపే అంశం. హెడ్గేవార్ పూర్వీకుల స్వస్థలం ప్రస్తుత నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తే. హెడ్గేవార్ పుట్టుక పూర్వమే వారి వంశీకులు మహారాష్ట్ర వలస వెళ్లారు. డాక్టర్ జీ అక్కడే జన్మించారు. ఇలా తెలుగునేల మూలాలున్న ఓ వ్యక్తి అంతర్జాతీయ సంస్థను రూపొందించటం ఆర్ఎస్ఎస్ శ్రేణులను ఎంతగానో ఉత్తేజపరుస్తోంది.